Welcome back to our channel Rama embroidery అండి. ఈ రోజు వీడియో వచ్చేసి SEMI ఉప్పాడ పట్టు శారీస్ అయితే వచ్చాయండి. అన్బాక్సింగ్ వీడియో అయితే రేపైతే లైవ్ ఉంటుందండి 2 o'clock కి. లైవ్ అయితే మిస్ అవ్వకండి. పట్టు శారీస్ అండి, మీరు ఎంతగానో అడుగుతున్నారండి, చాలా చాలా అడుగుతున్నారు. 50 శారీస్ అయితే రీస్టాక్ చేయించాము. ఒక 3-4 మంత్స్ బ్యాక్ అయితే పెట్టాను. షార్ట్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. షార్ట్ కూడా ఉంది. దీనిపైన నేను వేర్ చేసుకొని చూపించానండి. శారీస్ అయితే ఫుల్గా అడుగుతున్నారు, సో మళ్ళీ తీసుకురండి అనేసి. అందుకే ఇప్పుడైతే స్టాక్ వచ్చింది. రేపు 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, చూడండి మిస్ అవ్వకుండా, ఓకేనా? ఓకే అండి. ఉప్పాడ శారీస్, SEMI ఉప్పాడ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. రేపైతే లైవ్ ఉంటుంది 2 o'clock కి, చూడండి మిస్ అవ్వకుండా, ఓకేనా? ఫస్ట్ అందరి ఫేవరెట్ కలర్ అండి, చాలా అడిగిన కలర్ వైన్ కలర్ కాంబినేషన్, ఓకేనా? వైన్ కలర్ చాలా స్మూత్ గా ఉంటుందండి, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, ఓకేనా? సూపర్ ఉన్నాయి. 50 శారీస్ అయితే రీస్టాక్ చేయించాను. మళ్ళీ ఇవి సరిపోతాయా లేదని కూడా తెలియదు అసలు. చాలా చాలా వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం, ఓకేనా? చాలా బాగున్నాయి. నేను అన్ని కలర్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. వైలెట్ అండి, పర్పుల్ కలర్ చాలా బాగుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. డిజైన్స్ అయితే చేంజ్ ఉంటున్నాయి, మీరు చూసి తీసేసుకోండి, ఓకేనా? ఇలా వస్తుంది. ఇది గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి ఎలా ఉంది కాంబినేషన్ వచ్చేసి నేను లైవ్ లో అయితే చూపిస్తానండి, ఇప్పుడు జస్ట్ ఇలా చూపిస్తాను, ఓకేనా? పెసర గ్రీన్ అండి, light yellow colour green mix అయి ఉంది, చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంటుందండి. SEMI ఉప్పాడ పట్టు శారీస్ చాలా బాగుంటాయి, ఓకేనా? మిస్ అవ్వద్దు. రేపైతే 2 o'clock అయితే లైవ్ ఉంటుంది. పింక్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. డిజైన్స్ కూడా చేంజ్ ఉంటాయి. కొన్ని అయితే ఈ లైన్స్ వచ్చాయి, కొన్ని ప్లేన్ వచ్చాయి, చూసి తీసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి రామా గ్రీన్, రామా బ్లూ, చాలా బాగుంది డిజైన్, బూటీ చేంజ్. నేను దీంట్లో కూడా బర్త్డేకి అయితే ఒకటి తీసేసుకుంటున్నాను, ఓకేనా? చాలా బాగుంది పింక్ కలర్ కాంబినేషన్. ఇంతవరకు అయితే 2 టైమ్స్ తీసుకొచ్చానండి. అప్పుడైతే ఆల్ సేల్, నేను తీసుకోలేదని గిల్టీ ఉండేది. నెక్స్ట్ ఇప్పుడైతే ఇన్ని రోజులకు మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చాము. కంపల్సరీ అయితే ఒకటి వేర్ చేసుకుంటాను బర్త్డే రోజు. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, చాలా బాగుంది.
Okay, next one maroon colour combination, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి రెడ్ అండి, ప్యూర్ రెడ్. నేను ఇలాంటిదే రెడ్ కలర్ కాంబినేషన్ బూటీ చేంజ్ అండి, రెడ్ కలర్ లో వేర్ చేసుకొని షార్ట్ అప్లోడ్ చేశాను. ఫుల్ గా అడుగుతున్నారండి, మీరు కట్టుకున్న శారీలో కలర్స్ ఉంటే పెట్టండి అనేసి ఆ వీడియో నాకు షేర్ చేసేసి షార్ట్ కూడా ఉంది చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, పెసర గ్రీన్ అండి, బూటీస్ చేంజ్ నాకు. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ లో మనం ఫస్ట్ వైన్ కలర్ చూసాం కదా, అది డిజైన్ చేంజ్ ఉంది, ఇది డిజైన్ బూటీ చేంజ్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. కలర్ చాయిస్ అయితే చాలా ఉన్నాయి, చూసేసుకోండి. ఓకేనా. బతుకమ్మ వస్తుంది, వినాయక చవితి వస్తుంది, మనకు ఇప్పటి నుంచి ఫుల్ ఫెస్టివల్ సీజన్ అండి. ఫెస్టివల్ కి మనకు చాలా సింపుల్ గా అండి, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఓకేనా. 1200 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు పట్టు శారీస్ ఇంతకన్నా మంచిగా అయితే ఉండవండి, చాలా బాగుంది. ఓకేనా. బ్లూ కలర్ కాంబినేషన్ మనకు 4000 5000 పెట్టి వేర్ చేసుకునే కన్నా ఇలాంటివి బెస్ట్ అండి, నన్ను అడిగితే బెస్ట్. అలాంటివి ఒక్కొక్కటి తెచ్చుకునే బదులు దీంట్లో ఒక 3 వస్తాయి. ఓకేనా. Green colour combination. Next colours next వచ్చేసి వైన్ కలర్ అండి. ఇవి 2 పీసెస్ వచ్చాయి, సేమ్ బూటీలో 2 పీసెస్. ఎలా అంటే ఒకటే కలర్ ని చాలా అడుగుతుంటారండి. ఈ పట్టు శారీస్ లో మనకు ఒకటే దాంట్లో 10 ఇవ్వండి, 20 ఇవ్వండి అంటే ఇవ్వరు. ఓన్లీ మనకు ఒక 2-3 అంటే దొరుకుతాయి. ఓకేనా. ఇది వచ్చేసి blue colour combination. Next one వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్. నెక్స్ట్ పెసర గ్రీన్ అండి, బూటీ చేంజ్ ఉంది. పెసర గ్రీన్ లో మనకు వచ్చింది కానీ బూటీ చేంజ్ లో వచ్చింది. ఇది ఈ బూటీలో వచ్చింది అనమాట, సేమ్ పెసర గ్రీన్ లో ఉంది. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్, పర్పుల్ చాలా బాగుందండి. నేను కొంచెం ఓపెన్ చేస్తాను. ఇది మీకు లైవ్ లో అయితే నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. లైవ్ అయితే జాయిన్ అవ్వండి. రేపైతే 2 o'clock అయితే లైవ్ ఉంటుంది. ఉప్పాడ సెమీ పట్టు. ఓకే, ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. కింది వైపు బార్డర్ ఇది, పై వైపు బార్డర్ మనకు స్మాల్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది, సూపర్ ఉంది. పర్పుల్ కలర్ ఇది మన గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి, పర్పుల్ కి గ్రీన్ వచ్చింది.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ అండి. Bottle green colour combination. 50 pieces ఉన్నాయండి. ఓకేనా? పింక్, మెజంతా పింక్ అండి, ఆ టైప్ ఉంది మెజంతా పింక్. మనకు నార్మల్ పింక్ కూడా పీచ్ పింక్ కూడా వచ్చింది. ఇది మెజంతా పింక్ లో షైనింగ్ ఉందండి, కల్నేత షేడ్ ఉంది, ఆరెంజ్ కల్నేత షేడ్ లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. ఓకేనా? చాలా బాగుంది. 1200 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Next wine colour combination, dark wine colour combination. Next వచ్చేసి బ్లూ అండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఓకేనా? Blue colour combination. Next green colour, green లో మనకు బూటీ చేంజ్ వచ్చింది. నెక్స్ట్ వన్ వైన్ కలర్ అండి. వైన్ కలర్ లో మనకు బూటీ చేంజ్ లో వచ్చింది. ఇదైతే మనకు ఇది నామం షేప్ ఉంది చూడండి, బూటీ నామం షేప్ లో వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయండి శారీస్ అయితే. Okay, next blue colour combination, నామం షేప్ లోని colour change. Next one peach colour అండి, పీచ్ పింక్. మనకు ఇది కలర్ లో బూటీ చేంజ్ లో వేరే వచ్చింది, సేమ్ కలర్ కాంబినేషన్. ఇది బూటీ చేంజ్ ఇలా వస్తుంది. నేను అన్న అయితే లైవ్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు బార్డర్ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను లైవ్ లోనే చూపిస్తాను. తప్పకుండా అయితే లైవ్ కి వచ్చేసేయండి రేపు 2 o'clock కి. ఓకేనా? ఇది పెసర్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, సో అందరూ ఫెస్టివల్స్ కి అయితే పట్టు శారీస్ అడుగుతున్నారు, అందుకే పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. రెడ్ పింక్, టమాటో రెడ్ అండి. ఇంత మంచి కలర్ అయితే వేరే దాంట్లో అయితే దొరకదు, నేను దీనిలోనే చూస్తున్నాను. కలర్ షేడ్ వచ్చింది, టమాటో రెడ్ అండి, పింక్ షేడ్ ఉంది, రెడ్ కలర్ షేడ్, కలర్ షేడ్ వచ్చింది కదా, సూపర్ ఉంది. Next wine colour, wine colour వేరే బూటీ ప్లెయిన్ లో వచ్చింది. ఇది వచ్చేసి లైన్స్ లో వచ్చింది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాను కదా పింక్ కలర్, అది నామం షేప్ లో వచ్చింది. ఈ బూటీ చేంజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి, ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నేను లైవ్ లో అయితే మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపిస్తానండి, కలర్ కాంబినేషన్, బార్డర్ ఎలా వచ్చింది అనేది. ఇప్పుడైతే నేను ఓన్లీ శారీ కలరే చూపిస్తున్నాను. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది.
ఇవి వచ్చేసి పెసర కలర్ అండి, పెసర కలర్, పెసర గ్రీన్, కల్నేత షేడ్. కంపల్సరీ అన్ని శారీస్ లో కల్నేత షేడ్ వచ్చిందండి. మీకు 2 టోన్ షేడ్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. బూటీ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కి ఇది ఎలా వచ్చింది, ఫస్ట్ లో చూపించాను కదా, బాటిల్ గ్రీన్ కి మనకు ఎల్లో ప్యారెట్ గ్రీన్ వచ్చిందని సేమ్ వచ్చింది. 2 పీసెస్ వచ్చాయి. ఓకేనా? అది బూటీ ఎలా ఉందో ఇదైతే బూటీ ఇలా వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. ఇంతకు ముందు బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి normal green. Green colour combination ఇలా వస్తుంది. నెక్స్ట్ అండి ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్ లో మనకు ఈ ఫ్లవర్ బుటీలో వచ్చింది. ఫ్లవర్ బుటీ ఇలా వస్తుంది. ఓకేనా? 50 శారీస్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ కావాలి అన్నా తీసేసుకోండి. బ్లూ అండి, రాయల్ బ్లూ సూపర్ ఉంది colour combination. Royal blue colour combination ఇలా వస్తుంది. లాస్ట్ వన్ వచ్చేసి green, green colour combination. Green లో ఇంతకు ముందు మనం వేరే బూటీలో చూసాము, ఇది వచ్చేసి లైన్స్ వైజ్ వచ్చింది. ఓకేనా? ఇలా వస్తుంది శారీ వచ్చేసి చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటాయండి. Light weight Uppada saris, semi Uppada పట్టు శారీస్, చాలా లైట్ వెయిట్ గా మనకు డైలీ వేర్ ఎలా క్యారీ చేస్తామో సేమ్ అలాగేనండి. చాలా స్మూత్ కూడా ఉంటుంది. నేను రేపైతే ఒకటి వేర్ చేసుకొని చూపిస్తాను. ఓకేనా? కంపల్సరీగా వేర్ చేసుకొని చూపిస్తాను. నేను నా బర్త్డే కూడా దీంట్లో నేను ఒక శారీ అయితే తీసేసుకుంటున్నాను. బర్త్డే రోజు వేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది. కల్నేత షేడ్ ఉందండి, ప్రతి శారీ కల్నేత షేడ్ ఉంది. మీకు 2 టోన్ ఫ్యాబ్రిక్ లాగా కనిపిస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది. ఇలా అంటే మీకు తెలుస్తుంది కదా. ఓకేనా? చాలా స్మూత్ గా ఉంది. 1200 అండి ఫ్రీ షిప్పింగ్. నేను బ్లౌజ్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది మీకు రేపు లైవ్ లో చూపిస్తాను. లైవ్ అయితే వచ్చేసేయండి 2 o'clock అండి. అది కింద పడేస్తారు మొత్తము. లైవ్ వచ్చేస్తే మీకు బ్లౌజ్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ కి ఏ కలర్ కాంబినేషన్ కి ఏ బ్లౌజ్ వచ్చింది, ఏ కలర్ బ్లౌజ్ వచ్చింది అనేది చూపిస్తాను. ఓకేనా? 50 శారీస్ లో మీకు ఏ కలర్ కావాలి అన్నా తీసేసుకోండి. ఓకేనా? బ్లూ కలర్, రాయల్ బ్లూ అండి. నేను ఇంతకు ముందు అయితే దీంట్లో రెడ్ కలర్ వేర్ చేసుకున్నాను. దీంట్లో షార్ట్ కూడా ఉంది, చూసేసుకోండి. ఇదే రెడ్ కానీ ఇంత బాగా అయితే రాలేదండి అప్పుడైతే రెడ్. ఇది పింక్ రెడ్ మిక్స్ అయింది, టమాటా రెడ్ ఉంటుంది కదా, సో అలా ఉంది, సూపర్ గా ఉంది, చాలా బాగుంది. ఈ బూటీలో వేర్ చేసుకున్నాను. ఓకేనా? రేపైతే 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, చూసేయండి. ఓకేనా? బాయ్ అండి.